మన ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామమున పేరు పేరున వందనములు తెలియజేయుచున్నాను. ప్రియమైన సహోదరులారా, ఈరోజు వాక్య సందేశము ఇవ్వబోయే ముందుగా ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారకుడైన తండ్రి, సృష్టికర్త అయిన దేవుడా, మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. యేసుక్రీస్తు నామన ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ ప్రేమ ఎంతో అపారమైనది. మీరు చూపిన మానవుడి ఎడల మీరు చేసిన గొప్ప ఉపకారాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఈ వాక్యము మీది గనుక మీరే మాకు బోధించి మీ సహాయం చేయండి. వినగలిగే మనసు, గ్రహింపగలిగే హృదయము, మంచి మనస్సాక్షి మాకు అనుగ్రహించమని యేసు క్రీస్తు నామన ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరులారా, ఈరోజు వాక్య భాగం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయం. ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయం మొదటి వచనం మరియు 3 వచనముల వరకు. ప్రవక్తయే గాని కలలు కనువాడే గాని నీ మధ్య లేచి నీ ఎదుట సూచక క్రియైనను మహత్కార్యమైనను చేసి నీవు ఎరగని ఇతర మార్గములు అనుసరించి. దేవుడు కోరుచున్నది ఏంటంటే దేవుని మాటే వినవలెను. మొదటి వచనములో ప్రవక్తే గాని కలలు కనేవాడే సూచక్రియలు చేయని, మహత్కార్యాలు చేయని, ఆశ్చర్యకార్యాలు చేసినప్పటికీ వారి మాట వినకూడదు. ఎందుకంటే వారు దేవుని మార్గము నుండి వేరే మార్గముకు నడిపించిన యెడల దేవుని మాటకు విరుద్ధంగా, దేవుని యొక్క ఆలోచనకు వ్యతిరేకంగా, దేవుడు చెప్పిన మాటకు తేడాగా పలికిన వారి మాట వినవద్దు. ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయం మొదటి వచనములో మూడో వచనం అంటాడు, ఆ ప్రవక్తలు కలలు కనువాని మాటలు వినకూడదు. ఏలైనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ ప్రేమించవలెను. పూర్ణాత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. దేవునికి విరుద్ధంగా ప్రవక్తే గాని ఏదైనా మహత్కార్యాన్ని, సూచక్రియలు, అద్భుతాలు చేసినను కలలు కాని వాడే కలగన్నాడు, తెల్లారి పొద్దున వచ్చి చెప్పాడు, తర్వాత నెరవేర్తని. అలాంటి వ్యక్తి అయినా కానీ వచ్చి దేవునికి విరుద్ధంగా దేవుని మార్గం తొలగించి వేరే వైపు త్రిప్పితే వారి మాట వినవద్దు. తర్వాత చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండములోనే 13వ అధ్యాయం 6వ వచనము, నీ తల్లి కుమారుడే గాని, నీ సహోదరుడే గాని, నీ కుమారుడు గాని, నీ కుమార్తె గాని, నీ కౌగిట భార్యే గాని, నీ ప్రాణ స్నేహితుడే గాని, భూమి యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు నీకు సమీపంగా నుండినను, నీకు దూరంగా ఉండినను, నీ చుట్టూ నుండు జనముల ఆ యొక్క వేరే మార్గములో నడిపించిన ఎడల, ఇతరుల మార్గంలో నడిపించిన ఎడల వారి మాట వినవద్దు. ఈ ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయములో మరి మొదట 3 వచనాలు చూసినాం. తర్వాత 6 వచనము నుండి 8వ వచనం వరకు కూడా మనం చూసినాం. దీన్ని బట్టి దేవుడు కోరుచున్నది ఏంటంటే దేవుని మాటే వినాలి. అంశము దేవుడు నరు నుండి కోరేది ఏంటంటే, దేవుడు ఆది నుండి నరుని నుండి కోరేది ఏంటంటే ఆయన మాటే వినవలెను. అంశం ఏమనగా దేవుడు నరుని నుండి ఏమి కోరుచున్నాడు?
అంశం మరొకసారి తెలియజేస్తున్నాను. దేవుడు నరుల నుండి ఏమి కోరుచున్నాడు? మన వాక్య భాగం చదివిన ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయంలో మొదటి 8 వచనాల్లో ప్రవక్తే గాని కలలు గనువాడే గాని దేవుని మాటకు విరుద్ధంగా నడిపిస్తే, లేకపోతే తొలగదీయాలని ఆలోచన కలిగి ఉంటే వాని మాట వినకూడదు. తర్వాత 6 వచనం 8వ వచనంలో కుటుంబం గురించి తెలియజేస్తున్నాడు. కుటుంబాన్ని గురించి తెలియజేస్తున్నప్పుడు నీ కుమారుడే గాని, నీ కుమార్తె గాని, నీ ప్రాణ స్నేహితుడే గాని, నీ కౌగిటి భార్యే గాని, ఇంకెవరైనా గాని దేవుని నుండి ప్రక్కకు తొలగదీయాలని ఆలోచన కలిగి ఉంటే వాని మాట వినకూడదు. ఇది దేవుడు కోరుచున్న మొదటి విషయం. అయితే వాస్తవానికి మనం చూసినట్టయితే నా ప్రియ సహోదరులారా, దేవుడు ఆది నుండి నరును కోరే విషయంలో మనం చూస్తున్నప్పుడు ఆది కాండము 1వ అధ్యాయం 1వ వచనములో ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. తర్వాత 26, 27 వచనంలో 1వ అధ్యాయం ఆది కాండం 1వ అధ్యాయం 26, 27 వచనంలో తన స్వరూపమందు తన పోలిక, దేవుని ప్రేమ చూడవచ్చు మనం. తన స్వరూపము మానవునికి ఇస్తూ మానవునికి ఆయా స్వరూపం ఎక్కడ ఉంచాలంటే ఈ దేహం ఏర్పాటు చేశాడు. ఇందులో దేవుని ప్రేమ అన్నది. మరియు మానవునికి ఏది అవసరమో ఈ సృష్టిలో ఆది కాండం 1వ అధ్యాయంలో మనం చూస్తాం ఆ క్రమము, వెలుగు, నీరు, అదేవిధంగా భూమి, భూమి మీద గడ్డి, విత్తనాలు, చెట్లు, వృక్షాలు, సూర్యచంద్ర నక్షత్రాదులు, పక్షులు, జంతువులు, సముద్ర మత్స్యములు, మృగములు, జంతువులు, వీటన్నీ కూడా ఒక క్రమముగా దేవుడు సృజించాడు. ప్రతిదీ కూడా పక్షులు జీవించాలంటే భూమి మీద గడ్డి అవసరం, జంతువులు జీవించాలంటే పక్షులు, గడ్డి, వృక్ష ఫలాలు అవసరం.
అదేవిధంగా వీటన్నిటికీ సూర్య చంద్ర నక్షత్రాదులు డే అండ్ నైట్ అవసరం. అదేవిధంగా చూసినట్టయితే సముద్రంలో మత్స్యములు, జంతువులు, వీటన్ని ఏర్పాటు చేసిన తర్వాతనే మానవుణ్ణి ఈ భూగోళములో ఉంచాడు. ఈ భూగోళం చూడండి, దేవుని యొక్క ఆలోచన ఎంత గొప్పదో. మానవుని కొరకు నివాస యోగ్యముగా ఈ భూగోళంలోంచి ఈ భూగోళమును నిర్మించి సృష్టించి అందులో మానవును ఉంచాడు. తన స్వరూపం ఇచ్చాడు, మనకు ఒక దేహం ఏర్పాటు చేశాడు. మరియు చూసినట్టయితే దేవుడు ఎంత ఆలోచన అంటే మానవుని కొరకు ఆహారం, ఆది యందు నరునికి ఇచ్చిన ఆహారం మనం చూస్తున్నాం. ఆకుకూరలు, విత్తనాలు, పండ్లు, కాయగూరలు, శాకాహారాన్ని, మంచి శ్రేష్టమైన ఆహారాన్ని ఆది యందు నరునికి శాకాహారమే అనుగ్రహించాడు. పక్షులు జంతువులకు పచ్చని చెట్లని మీకు ఆహారమగునని సెలవిచ్చాడు. మరియు 2వ అధ్యాయం 15వ వచనములో ఆ ఏదెను తోటలో ఉంచిన మానవుణ్ణి సేద్యపరచు కాయము అని చెప్పాడు. అంటే వ్యవసాయము ఒక సైనికుడిలాగా డ్యూటీ, ఈ రెండు గ్రేట్ జాబ్స్, రెస్పెక్టివ్ జాబ్స్. జై జవాన్ జై కిసాన్ అనే ఒక స్లోగన్ కూడా ఉంది. కాబట్టి దేవుని యొక్క ఆలోచన ఎంత ప్రేమ చూడండి. ఎందుకంటే ఈరోజు అంశములో దేవుడు మానవు నుండి ఏమి కోరుచున్నాడో అనే విషయాన్ని తెలియజేయబోయే ముందుగా కొంత ఉపోద్ఘాతము మీకు తెలియజేస్తున్నాను, ఇంట్రొడక్షన్ తెలియజేస్తున్నాను. అయితే ఆది నుండి నరుణ్ణి దేవుడు ఏమి కోరుచున్నాడంటే తన మాటే వినాలి. మనం ముందు చదివినాం ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయం నుండి 1వ వచనము నుండి 8వ వచనం వరకు.
దేవుడు కోరుచున్నది ఏంటంటే ప్రవక్తే కానీ, కలలు కనేవాడే కానీ, సూచక్రియలు కానీ, అద్భుతాలు కానీ, ఆశ్చర్యకార్యాలు కానీ చేసినాను దేవుని మాటకు విరుద్ధంగా చెబితే, దేవునికి తేడాగా దేవుని మార్గాన్ని తొలగించాలని ఆలోచన కలిగి ఉంటే వారి మాట వినకూడదు. మరలా కుటుంబానికి వచ్చాడు. కుటుంబం సెలవిస్తున్నాడు, నీ కౌటి భార్యే కానీ, నీ కుమారుడే కానీ, నీ కుమార్తె కానీ, నీ ప్రాణ స్నేహితుడే కానీ దేవుని మార్గం నుండి తొలగదీయాలని ఆలోచన చేస్తే వారి మాట వినకూడదు. దేవుని మాటే వినాలి. దేవుడు కోరుచున్నది దేవుని మాట యందు విశ్వాసం ఉంచాలి.